Hello hi friends, Vivo Pro Kabaddi season టూలో తెలుగు టైటాన్స్ వస్తే దుమ్ము దుమ్ము రేపుతున్న విషయం మనందరికీ తెలిసిందే. తెలుగు టైటాన్స్ అయితే ఈ సీజన్లో అద్భుతంగా ఆడుతుంది. అందుకు కారణం వచ్చేసి రైడింగ్ అండ్ డిఫెన్స్ అనే చెప్పాలి. Telugu Titans raiding and defence performance ఎలా ఉన్నాయి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేయండి. తెలుగు టైటాన్స్ అయితే ఇప్పటివరకు పదమూడు మ్యాచ్లు ఆడింది. పదమూడు మ్యాచ్ల్లో ఎనిమిది మ్యాచ్లు అయితే గెలిచి ఐదు మ్యాచ్లు అయితే డ్రాగా చేసుకు ఐదు మ్యాచ్లు అయితే ఓడిపోయింది. అలాగే మన తెలుగు టైటాన్స్ వచ్చేసి పదు మూడో ర్యాంకులో అయితే ఉంది. తెలుగు టైటాన్స్ హైయెస్ట్ స్కోర్ వచ్చి నలభై ఆరు. Telugu Titans highest margin winning margin వచ్చేసి పదిహేడు. తెలుగు టైటాన్స్ వచ్చేసి హైయెస్ట్ మార్జిన్ గెలిచింది మాత్రం తెలుగు టైటాన్స్ వర్సెస్ హర్యానా స్టీలర్స్తో అని చెప్పాలి. తెలుగు టైటాన్స్ రైడింగ్ విషయానికి వస్తే తెలుగు టైటాన్స్ ఇప్పటి వరకు ఐదు వందల ముప్పై రైడ్స్ అయితే చేసింది. అందులో రెండు వందల పదమూడు రైడ్స్ సక్సెస్ఫుల్ కాగా నూట పదహారు రైడ్స్ అయితే అన్సక్సెస్ఫుల్ అయ్యాయి. అందులోనూ రెండు వందల ఒక్క రైడ్స్ అయితే ఎంటీ రైడ్స్గా మిగిల్చాయి. అందులో సక్సెస్ఫుల్ రైడ్ పర్సెంట్ వచ్చేసి నలభై పర్సెంట్గా ఉంది. ఇప్పటి వరకు తెలుగు టైటాన్స్ అయితే ఆరు సూపర్ రైడ్స్ అయితే చేసింది. అందులో నూట తొంభై ఐదు టచ్ పాయింట్స్ కాగా డెబ్బై ఎనిమిది బోనస్ పాయింట్స్ అయితే ఉన్నాయి. టోటల్ రైడ్ పాయింట్స్ వచ్చేసి రెండు వందల డెబ్బై మూడు రైడ్ పాయింట్స్ అయితే చేసింది మన తెలుగు టైటాన్స్. అలాగే తెలుగు టైటాన్స్ డిఫెన్స్ విషయానికి వస్తే ఇప్పటి వరకు మూడు వందల ఇరవై నాలుగు సార్లు ట్రై చేయగా అందులో నూట ఇరవై ఎనిమిది రైడ్స్ అయితే సారీ ట్యాకిల్స్ అయితే సక్సెస్ఫుల్ అయ్యాయి. అందులోనూ నూట తొంభై ఆరు ట్యాకిల్స్ అయితే అన్సక్సెస్ఫుల్గా ఉన్నాయి మన తెలుగు టైటాన్స్కు. అందులో మన ట్యాకిల్స్ పర్సెంటేజ్ వచ్చేసి నలభై శాతంగా ఉంది. అందులోనూ సూపర్ ట్యాకిల్స్ వచ్చేసి పదహైదు. తెలుగు టైటాన్స్ సూపర్ ట్యాకిల్స్లో అద్భుతంగా ఆడి ఆడిందనే చెప్పాలి. అందులో ఆల్అవుట్ పాయింట్స్ వచ్చేసి పద్దెనిమిదికి ఉన్నాయి. అలాగే టోటల్ ఆల్అవుట్ పాయింట్స్ వచ్చేసి ముప్పై ఆరు పాయింట్స్ ఉంది. టోటల్ డిఫెన్స్ పాయింట్స్ వచ్చేసి మనకు నూట నలభై మూడు పాయింట్స్ అయితే ఉన్నాయి మన తెలుగు టైటాన్స్కు. తెలుగు టైటాన్స్ అయితే టాప్ టూ చేరాలంటే ఐదుకు ఐదు మ్యాచ్లు గెలిస్తేనే టాప్ టూ చేరే అవకాశం ఉంది. పూణేరి పల్టన్తో జరిగే మ్యాచ్ చాలా కీలకం. ఆ మ్యాచ్ తెలుగు టైటాన్స్ ఖచ్చితంగా గెలవాలి. మీరేమనుకుంటారు అన్నది కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. Thanks for watching. Please subscribe చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ.